కాళేశ్వరం ప్రాజెక్టు కట్టేటప్పుడు పనిచేసినటువంటి ఇద్దరు ఇంజనీర్ల దగ్గరనే ఏడు వందల కోట్లకు పైగానే అక్రమ ఆస్తులు తేలినాయి. వాళ్ళు చేసినటువంటి స్కామ్ అది. మరి ఖాళీ ఇంజనీర్ల దగ్గరనే ఏడు వందల కోట్లు తేలితే మరి ఇంజనీర్ల పైన ఉన్నటువంటి పెద్ద సార్ల దగ్గర ఎన్ని వేల కోట్లు తేలాలి? అప్పుడేమో కేసీఆర్ సారు నా రక్తం ఖర్చు పెట్టినా, నా మెదడు ఖర్చు పెట్టినా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినా అని చెప్పి అప్పుడు ఏతులు కొట్టి, ఇప్పుడు తీరా చూస్తే ప్రాజెక్టు కూలిపోయేసరికి కమిషన్ల కాడికి మొత్తం దొబ్బి తిని, ఇప్పుడేమో ప్రాజెక్టు కూలిపోయేసరికి కమిషన్ దగ్గర ఆ ప్రాజెక్టుకు నాకు సంబంధమే లేదు, అంతా అధికారులే చేసిర్రు, అది అధికారుల తప్పిదమే కావచ్చు అని చెప్పి సునాసిగా తప్పించుకోనికే ప్రయత్నం చేస్తుండు. అసలు ఇంత కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎందుకు కట్టినట్టు సార్ మీరు? రైతుల చేనులకు నీళ్ళు ఇడవనికే కట్టిరా, లేకపోతే మీ ఫామ్ హౌస్లో కోట్ల కోట్లు వరదరానికే కట్టిరా?